జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
అంబేద్కర్ గారు జయంతి సందర్భంగా 134వ జయంతి సందర్భంగా అందరికీ కూడా ఈ జయంతి వేడుకలు చేసుకోవాలనే ఏకైక ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందండి. ఇది ప్రతి సంవత్సరం కూడా ఎందుకు చేసుకుంటాం జయంతి అని అంటే, కొంతమంది విగ్రహాలు ఓపెన్ చేసి దాన్ని తెలుసుకోకుండా వెళ్ళిపోవడం. వాళ్ళని నేను చాలాసార్లు అంబేద్కర్ గారి విగ్రహం ఇనాగ్రేట్ చేసినప్పుడు కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు నేను ఒకటే చెప్తాను, ఏదో విగ్రహం ఓపెన్ చేసుకున్నాం కదా, నివాళులు అర్పించాం కదా, వెళ్ళిపోవడమే కాదు, వాళ్ళ చరిత్ర గురించి కానీ వాళ్ళ ఆదర్శంగా తీసుకునే విధంగా మనం ముందుకెళ్ళాలని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగిందండి. చెప్తే దాంట్లో ఏంటంటే ముఖ్యంగా ఇందాక మన బ్రదర్ చెప్పినట్టు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకపోవడం, జీవితంతో కాంప్రమైజ్ అవ్వకపోవడం, అంటే నెవర్ గివ్ అప్ అంటారు. అంటే ఎప్పుడు కూడా వెళ్తున్నప్పుడు ఎన్నో కష్టాలు వస్తాయి, ఆటుపోట్లు వస్తాయి, ముళ్ళదారి వస్తుంది, ఏమొచ్చినా కానీ వెనక్కి అడుగు వేయకుండా ముందడుగు వేయాలి అని చెప్పి ఆయన జీవితాన్ని మనకు ఆదర్శంగా ఉంచి వెళ్ళిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనే కాదు, ఆయన సతీమణి రమాబాయి, ఆమె ఈరోజు మహారాష్ట్రలో అయితే దేవత కింద కొలుస్తారు. ఎందుకంటే ఈయన చదువుకుంటూ ఆ కష్టాలు అనుభవించుకుంటూ ముందుకెళ్ళి రాజ్యాంగాన్ని రాయాలని ఒక ఆశయంతో వెళ్తే, ఆమెమో ఆమె జీవితాన్ని త్యాగం చేసేసి మొత్తం పిల్లల్ని చూసుకోవడానికి ఆమె మహారాష్ట్ర ప్రజలకి ఆదర్శంగా నిలిచింది. అంటే ఇద్దరు దంపతులు కూడా దేశం మొత్తానికి ఒక ఆదర్శంగా ఉండాలనే ఒక ఫుట్ ప్రింట్స్ వదిలి వెళ్ళారు. ఆయన చనిపోక ముందు కూడా ఆయన దగ్గర ఉన్న 50,000 60,000 పుస్తకాలతో లైబ్రరీ ఓపెన్ చేసి, ఒక యూనివర్సిటీ ఓపెన్ చేసి, దాంట్లో మళ్ళీ పిల్లలు చదువుకోవడానికి సబ్సిడీ వచ్చి ఇలా చేసి ఆ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకొని ఆయన చనిపోయారు తప్ప ఇంకో విధంగా కాదు. ఈరోజు అందుకనే ఆయన ఎక్కడ ఫస్ట్ చిన్నప్పుడే నో ప్యూన్ నో వాటర్ అని ఒక ఉద్యమంతో మొదలుపెట్టిన, ఆయన 6వ క్లాస్లో ఉన్నప్పుడే నో ప్యూన్ నో వాటర్ అనే ఒక ఉద్యమంతో స్కూల్లోనే మొదలుపెట్టిన వ్యక్తి కాంప్రమైజ్ అవ్వకుండా ఆ రోజుల్లోని సుమారుగా ఏ మాత్రం ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కూడా లేని రోజుల్లోని షిప్పుల్లో ప్రయాణం చేసిన రోజుల్లోనే కొలంబియా యూనివర్సిటీ అంటే ఈ రోజుకి కూడా నేను అప్లికేషన్ పెట్టినా కానీ కొలంబియా యూనివర్సిటీకి ఎవడు దరిదాపులకి వెళ్ళలేడు. అలాంటి కొలంబియా యూనివర్సిటీలోని చదివి LSE and London School of Economics అని చెప్పి లండన్ స్కూల్లోని అక్కడ బ్రిటిషర్స్ ఆ టైంలో పాలించిన సమయంలో అది కూడా ఎంతో మంది ఇక్కడ అన్టచబిలిటీ ఫాలో అవుతున్న ఇండియాలోని ఒక మహారాజు మనకి ఆయన సహకరించడం వల్ల ముందుకెళ్తే LSE London school of ఎకనామిక్స్లో కూడా ఆ రోజుల్లోని క్యాస్ట్ మీద థీసిస్ చేసి ఇప్పటికీ బుక్స్ని అక్కడ పెట్టి అదే ఎల్ఎస్సి స్కూల్లోని తెల్లోళ్ళు పాలించిన రాజ్యంలోని ఆయన విగ్రహం పెట్టించుకున్నాడంటే ఎంత గొప్ప వ్యక్తి అనేది ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన ఆదర్శం ఏంటంటే లైబ్రరీస్ పెట్టాలని. అందుకనే రేపు రానున్న రోజుల్లోని నర్సీపట్నంలో ఒక లైబ్రరీని స్థాపించబోతున్నాం.
అది కూడా ఆ లైబ్రరీలోని మనం వైఫై పెడతాం. రేపు రానున్న రోజుల్లోని మనకి రిజర్వేషన్స్ ఉన్నాయి, బీసీలకు కానీ ఎస్సీస్ కానీ ఎస్టీస్ కానీ అందరూ ఈరోజు అట్టడుగు బడుగు బలహీన వర్గాలు ఎవరు చదువుకోవాలన్నా కానీ ఆ లైబ్రరీలోని మెటీరియల్ ఉండేలా చేసి దానికి డాక్టర్ సుధాకర్ గారి పేరు పెడతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే డాక్టర్ సుధాకర్ గారు చనిపోక ముందు లాస్ట్ ఇంటర్వ్యూ నేను చూశాను. ఆ ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు, నేను అంబేద్కర్ గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్ళడానికి డాక్టర్ని అయ్యాను, అందుకే సర్వీస్ చేశాను, అందుకే ఒక కోవిడ్ పేషెంట్ రోడ్డు మీద ఉంటే ఆయన కారులోకి ఎక్కించుకున్నాడు. ఆ కోవిడ్ అంటుకుంటుందా లేదో కూడా తెలిసినా కూడా ఆయన రిస్క్ చేసి ఎంతో మందిని ఆ టైంలో కూడా కాపాడడానికి వెళ్ళడానికి డాక్టర్ని అయ్యాను, అందుకే సర్వీస్ చేశాను. అందుకే ఒక కోవిడ్ పేషెంట్ రోడ్డు మీద ఉంటే ఆయన కారులోకి ఎక్కించుకున్నాడు. ఆ కోవిడ్ అంటుకుంటుందా లేదో కూడా తెలిసినా కూడా ఆయన రిస్క్ చేసి ఎంతో మందిని ఆ టైంలో కూడా కాపాడడానికి సిద్ధపడ్డాడంటే ఆయన లాస్ట్ ఇంటర్వ్యూ మీరు చూడండి, ఆ ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పాడు, నేను అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికే ఈ రోజు నేను నర్సీపట్నంలో ఎంతో మంది మత్తు డాక్టర్లు ₹1,00,000 కూడా ₹1,00,000 అడుగుతున్నారు జీతాలు, అయినా నేను సర్వీస్ చేయడానికి వచ్చానని చెప్పాడు. అలాంటి డాక్టర్ని కళ్ళ ముందు వీళ్ళు హింసించి హింసించి చంపేశారు. ఆయనకి జస్టిస్ కలగాలనే ఏకైక ఉద్దేశంతో ఈ రోజు నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆయన్నే ఆదర్శంగా తీసుకున్న నో ప్యూన్ నో వాటర్ అనే ఉద్యమంతో స్టార్ట్ అయిన వ్యక్తి పూణేలో ఒక బావి దగ్గరికి నీళ్ళ దగ్గరికి కొంతమంది రాలేకపోతే అక్కడ కూడా ఒక ఉద్యమం చేసి ఆ రోజుల్లోని మహాత్మా గాంధీ గారు తప్పు చేస్తే కూడా వేలెత్తి చూపెట్టే దమ్మున్న నాయకుడు బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన మనం అంత ఉద్యమాలని ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి కాబట్టి ఈ రోజు అందుకనే నేను రాష్ట్రంలో జరిగిన ఎన్నో అరాచకాలు ఉన్నాయి, ఎన్నో కేసులు ఉన్నాయి, కానీ మన నర్సీపట్నంలో మన నర్సీపట్నం పరువు తీసే విధంగా దుబాయ్లో ఉన్న పేపర్లో ఛానల్స్లోని సింగపూర్లో ఛానల్స్లో కూడా ఈ డాక్టర్ గారి గురించి వచ్చింది. నా నర్సీపట్నం పరువు అలా పోయింది. కాబట్టి ఆ కుటుంబానికి ఈ రోజుకి జస్టిస్ జరగలేదండి. అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియట్లేదు. ఈవెన్ మనం వీడియో ప్రొడ్యూస్ చేసినా కదా, ఈ ఎమ్మెల్యే ఆ స్టేజ్ దగ్గర కూర్చోబెట్టి సంతకాలు పెట్టించడం వీడియో చేసినా కానీ దాని మీద ఏ మాత్రం ఎంక్వైరీ కూడా సరిగ్గా జరగలేదు. సిబిఐ ఎంక్వైరీ అడిగారు, అది కూడా జరగలేదు. వాళ్ళ అమ్మగారు మొన్న వచ్చి ఈ ఎమ్మెల్యేని ఓడించండి అని అంటుంది తప్ప వాళ్ళ కొడుక్కి న్యాయం చేయమని, కుటుంబానికి న్యాయం చేయమని, పోనీ ఆ ఉద్యోగం ఏమన్నా వాళ్ళ వైఫ్కి కానీ కొడుకు కానీ ఎవరికైనా ఇస్తున్నారా, ఏది ప్రభుత్వం ఇప్పుడు దాకా చెప్పలేదండి. అందుకనే ఈరోజు ఆ విషయం మీద డాక్టర్ సుధాకర్ గారికి జస్టిస్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్లెక్ చేయడం జరుగుతుందండి. ఇదేంటంటే justice for Sudhakar, we stand with family అని చెప్పి సుధాకర్ గారిని అంబేద్కర్ గారిని నివాళులు అర్పించడం ఒక ఎత్తు అయితే, ఈ సుధాకర్ గారు పేరుని చిరస్థాయిలో ఈ నర్సీపట్నంలో ఉంచడం ఒక ఎత్తు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నానండి. ఈరోజు నేను ఇందాక చెప్పాను, నేషనల్ మీడియా అంతా చూడండి, National media, doctor in Indian PPE row bundled off to mental unit అని చెప్పి, ఇది ఇక్కడ కాదండి, మెట్రో ఇది జోయల్ టైలర్ ఒక విలేకరు ఎక్కడో లండన్లో రాశాడు ఈ పేపర్. నర్సీపట్నం, ఇండియా, ఢిల్లీ కాదు, లండన్లో రాశాడు ఈ పేపర్. అంటే ఇంకెంతకంటే చూడండి, ఇండియా అని రాశారు ఇక్కడ, ఇండియన్ టీపీ రో, పీపీ కిట్స్ లేవని.